శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఎం పులిరాజు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అనంతరం పులిరాజు పిఎస్ జయరాం మాట్లాడుతూ ప్రజాసేవకు మారుపేరు, ప్రజల అత్యున్నత కోసం శ్రమించే జననేత, ప్రజల సమస్యలు తన సమస్యలంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ బడుగు బలహీన వర్గాల గుండెల్లో కొలువైన నాయకుడు మల్లప్పన్న అని కొనియాడారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రానున్న రోజుల్లో ఉన్నతమైన పదవులు పొంది ఆదోని ప్రజలకు మరెన్నో సేవలందించాలని, ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
కానీ వీర మహిళలకు కానీ జనసేన పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అభిమానులకు కానీ వీర మహిళలకు కానీ పండగ రోజు అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆదోని నియోజకవర్గ ఆశాజ్యోతి, బడుగు బడిహీన వర్గాల ఆశాజ్యోతి, ఆదోని నియోజకవర్గ శ్రేయస్సు కోసం తప్పించేటువంటి జననేత, ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఏ సమస్య వచ్చినా తన సమస్యగా తీసుకొని ప్రజల సమస్యలు పరిష్కారం చేసేటువంటి జననేత, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు శ్రీ మల్లప్పన్న గారి జన్మదినం శుభ సందర్భంగా ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, ఆదోని ప్రజల తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మల్లప్పన్న గారు ఆరి ఆరోగ్యాలతో ఉండాలని, ఆదోని నియోజకవర్గ ప్రజలకు మరింత సేవ చేయాలని ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆదోనిలోనే శ్రీ అభ అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈరోజు మల్లప్పన్న గారంటే మనందరికీ కూడా తెలుసు. ఆయన చేస్తున్నటువంటి గత ముప్పై ఏళ్లుగా సుదీర్ఘ తన రాజకీయ జీవితంలో ఆయన సంపాదించింది ఏదైనా ఉంది అంటే